Hi friends, welcome back to anuloki vlogs. అందరు ఎలా ఉన్నారు? ఇంకా ఈరోజు అయితే Sunday లాగ్ అండి. ఇంకా అందరూ అయితే స్కిప్ చేయకుండా చూడండి. మేము ఏం చేసాము, ఏంటి స్పెషల్ ఏంటి Sunday రోజు, ఇంకా అన్నీ అయితే నైట్ అంటే నైట్ వరకు నేను వీడియో తీసాను, ఏం చేసాము అనేది డేలో. ఇంకా ప్రతి ఒక్కరు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా అలాగే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇదైతే మార్నింగ్ అండి, ఫుల్గా వర్షం వర్షాలు పడుతున్నాయి కదా. ఇంకా మార్నింగ్ అయితే టీ తాగేసి టిఫిన్ చేసేసాము, ఉప్మా తిన్నాము ఈరోజు. ఇంకా లెవెన్ థర్టీకి నేను చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే వినాయకుడికి వేశారనమాట మండపము. ఇంకా సెవెంత్కే కదా, సో అట్లా ఇంకా అట్లా ఓకే అలా బయ బయట చూపించాను. ఇంకా విని వాళ్ళు వచ్చారు, మాట్లాడుకుంటూ అట్లా కూర్చున్నాం అనమాట మార్నింగ్ తినేసి. ఇంకా ఇప్పుడైతే చికెన్ Sunday కదా, ఇంకా నాన్ వెజ్ అయితే కంపల్సరీ తినాలి అనుకుంటాము, చికెన్ చేస్తున్నాము. ఇంక ఇక్కడైతే చికెన్కి నేను అన్నీ కట్ చేసి ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, ఇంకా పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడైతే చికెను ఒకటి ఫ్రై, ఇంకోటి వచ్చేసి చికెన్ కర్రీ లాగా చేస్తున్నాను.
మ్యారినేట్ చేసి
సో అట్లా చేస్తే బాగుంటుంది అనేసి టేస్ట్ అలా చేస్తున్నాను. మీరు కూడా ఎప్పుడన్నా చేయకపోతే ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఇంకా ఇందులోకైతే మనకి ఎంతైతే సరిపోతుందో అంత కారం వేసుకోవాలంటే స్పైసీని బట్టి మనం ఎంత స్పైసీ తింటామో, మనం నార్మల్గా కర్రీస్ చేసుకుంటాం కదా అలా తెలుస్తుంది కదా, అలా కారం వేసేసుకొని కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మా కారంలో కొంచెం సాల్ట్ ఉంటుంది, ఇంకా కొంచెం తక్కువ అవుతుంది అనేసి ఈ సాల్ట్ అయితే ఎక్స్ట్రా వేసేసాను. ఇంకా ఇక్కడైతే గరం మసాలా, గరం మసాలా తర్వాత ఇదేమో అనాస పువ్వు, ఇంకా అవన్నీ ఉంటాయి కండి, మరాఠీ మొగ్గ అదంతా కలిపి ఇలాచి, దాల్చిన చెక్క, లవంగ అవన్నీ వేసి వేయించి మిక్సీ పట్టిన పొడి అది కొంచెం వేసుకున్నాను. తర్వాత పసుపు వేసుకున్నాను. ఇంకా తర్వాత అల్లం పేస్ట్ వేసేసుకున్నాను అనమాట ఇందులోనే. ఇంకా ఇందులో అయితే కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకున్నాను. కొత్తిమీర కొంచెం, పుదీనా కొంచెం వేసేసుకొని, ఇంకా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, అవి టూ are three పచ్చిమిర్చి నేను వేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఇప్పుడు కొంచెం పెరుగు వేసుకున్నాను అనమాట. అంటే చిన్న స్పూన్ అయితే ఫోర్ స్పూన్స్ అనుకోండి, ఫోర్ స్పూన్స్ అంతా వేసేసుకొని ఇంకా ఇదంతా కలిపేసుకోవాలి, మొత్తం పీసెస్ పట్టేటట్టు మొత్తం మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఇంకా ఇలా చేసి చూడండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. మనం మామూలుగా కర్రీ చేస్తాం కదా, ఆనియన్స్ వేసి ఇంకా మామూలుగా అందులోనే కోపులోనే అన్నీ వేసేస్తాము, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని చేసుకున్న దానికి ఇట్లా చేసుకున్న దానికి టేస్ట్ అనేది చాలా డిఫరెంట్ వస్తుంది. ఇంకా ఇదేంటి అని అంటే
మ్యారినేట్ చేస్తాం కదా.
పీస్కి ఇంకా మంచిగా పట్టేస్తుంది అనమాట మసాలా, అల్లము. ఇంకా ఇలా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేస్తే చాలా బాగుంటుంది. ఇంక ఇలా కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి.
ఇంకా అది పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఫ్రైకి అనేది దాన్ని ఫ్రై కర్రీకి నేను ఆయిల్ వేసేసుకొని పోపు గింజలు అవి వేసేసుకుంటున్నాను. ఇదైతే ర్యాండమ్గా తీసాను అనమాట. అంటే మామూలుగా ఇది ఎవరైనా చేస్తారు, ఇంతకుముందు కూడా మనం వీడియోలో కూడా ఒకసారి పెట్టాను అనమాట. ఇంకా అందుకనే నేనైతే ఫుల్ వీడియో అయితే చూపించట్లేదు, మామూలుగా చూపించేస్తున్నాను. ఇంకా ఇక్కడ కరివేపాకు కొంచెము, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు అవన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని ఇవి మగ్గిపోగానే ఇంకా చికెన్ ఉంది కదా, మనం ముందుగా క్లీన్ చేసుకున్న చికెను అది వేసేసుకోవాలి. వేసేసుకొని ఇంకా కలిపేసుకున్నాను అనమాట. ఇంకా ఇక్కడైతే లోకి మేము వంట చేస్తుంటుంటే నేను అమ్మమ్మ లోపలికి వచ్చిందనమాట. అట్లా తీసాను. ఇంకా ఏదో మాట్లాడుకుంటూ వంట చేస్తుంటుంటే వచ్చేస్తాడు అనేసి మాట్లాడుకుంటూ నవ్వుకుంటున్నాము. ఇంక ఇక్కడైతే చికెన్ అయితే ఫ్రై అయిపోయిందండి మొత్తము. ఇంకా ఇక్కడ కారం పెట్టు కారం పెడుతుంది అమ్మమ్మ. ఇంకా అమ్ ఇంకా అమ్మమ్మ చేసిన కర్రీస్ అయితే ఇంకా మంచిగా అనిపిస్తాయి. అంటే ఎవరిది వాళ్ళకి నచ్చదు కదా, సో అట్లా ఇంకా చే టేస్ట్ మంచిగా అనిపిస్తుంది. అందులోటి ఎప్పటి నుంచో చేసే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇంకా టేస్ట్ ఇంకా మంచిగా అనిపిస్తుంది. చాలా బాగా చేస్తుంది కర్రీస్ అయినా, వెజిటేబుల్స్ అయినా, నాన్ వెజ్ అయినా ఇంకా చాలా మంచిగా చేస్తుంది. ఇంకా మమ్మీ వాళ్ళకి కూడా చాలా ఇష్టం. నువ్వే మంచిగా చేస్తావు కదా, నువ్వే చేదురా అని అంటారు ఎప్పుడన్నా ఎక్కడన్నా కలిసినా కూడా అట్లా అనమాట. ఇంకా ఇక్కడేమో
మ్యారినేట్ చేసుకున్న చికెన్ని చూపిస్తున్నాను.
ఇంకా అట్లా ఇద్దరం అయితే అది చెరు కొంచెం సేపు అట్లా తీ చేసామన్నమాట కర్రీ అయితే. ఇంకా ఇక్కడ అమ్మమ్మేమో టీవీ చూస్తుంది, ఇంట్రెస్ట్గా ఏమో వస్తుంది అప్పుడు ఏదో చూస్తుంది. ఇంకా ఇక్కడ అన్నయ్య, లోకి వీళ్ళందరూ ఇంక అందరం ఇంట్లో ఉన్నాం కాబట్టి ఇంకా అలా సరదాగా అయిపోతుంది సండే అనేది. ఇంక ఇక్కడైతే కారం కూడా పెట్టేసిన తర్వాత మగ్గిపోయిందండి. ఇంక ఇదైతే పక్కన తీసేసి ఇంక ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, దానికైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే ఇక టోటల్గా నేనే చేశాను. అమ్మమ్మకైతే దీని గురించి అంత ఐడియా లేదు అని అంటే ఇంతకుముందు అంత లేదు కదా, ఇప్పుడైతే రకరకాల చికెన్స్ అని చేస్తున్నారు కదా, సో అట్లా ఇంకా నేనైతే ఇది నేను చేస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసేసుకొని జీలకర్ర ఇంకా ఆనియన్స్ వేసుకున్నాను. గ్రేవీ ఎక్కువ కావాలి అని అంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సో అందుకనే మేము గ్రేవీ కొంచెం ఎక్కువే తింటాం కదా, అందుకనే ఎక్కువ వేసాను ఆనియన్స్. ఇంకా కొంచెం ఇక్కడైతే కరివేపాకు వేసాను. మీ ఇష్టం, కరివేపాకు మ్యాగ్నెట్లో వేసుకున్నా పర్లేదు, లేదు అని అంటే ఇందులో వేసుకున్నా పర్లేదు. నేనైతే ఇందులో వేసుకున్నాను అనమాట. ఇంకా మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంది ఇందులో అయితే అని ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకొని కలిపేసుకోవాలి. కలిపేసుకొని
ఇంకా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా అండి, ఆ చికెన్ వచ్చేసి ఇందులో వేసేసుకోవాలి.
ఇంకా ఇందులో ఏం వేసేది ఉండదండి, మనం ముందే అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదా, మసాలాలు, పచ్చిమిర్చి, పసుపు, అల్లము ఇంకా అన్నీ వేసేసుకున్నాం కాబట్టి ఇందులో ఇంకేమీ వేసేది ఉండదు. కలిపేసుకోవాలి మొత్తం ఆయిల్ కలిసేటట్టుగా కలిపేసుకోవాలన్నమాట మొత్తము.
ఇంకా మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలి.
ఇంకా
ఇక్కడైతే ఫ్రై కర్రీ ఉంది కదా, ఇంకా వీళ్ళు తినేస్తున్నారు. లోకి తింటున్నాడు ఇక్కడ ఫోన్ చూసుకుంటూ బెడ్రూమ్లో కూర్చొని. ఇంకా ఇక్కడైతే ఇది టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇంకా చికెన్లో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది కదా, ఇంకా అట్లా మంచి మగ్గిపోతుంది. ఇంకా మనం వాటర్ అయితే ఇప్పుడు వేయాల్సిన అవసరం ఏమి ఉండదండి. మొత్తం ఇది టోటల్గా చికెన్లో వాటర్ అంతా బయటకు వచ్చి మగ్గేంత వరకు ఇలానే మగ్గనిచ్చుకోవాలి మూత పెట్టుకొని, మధ్యలో మధ్యలో కలుపుకుంటూ. ఇంకా చూసారు కదా, ఇక్కడ ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, చికెన్ వాటర్ మొత్తం అయిపోయి గ్రేవీ లాగా మారిపోయింది. ఇంకా ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. చాలా బాగుంది, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఎందుకంటే ఇందులో అనాస పువ్వు అంటే మనం బిర్యానీలో వేసే మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా వేసాను కదా, టేస్టే మారిపోతుంది టోటల్గా, చాలా టేస్ట్ ఉంటుంది ఈ మసాలా వేస్తే. ఇంకా తర్వాత ఇప్పుడు అట్లా మగ్గిపోయిన తర్వాత కొంచెం ఇందులో ఒక చిన్న గ్లాస్, గ్లాస్కి కొంచెం తక్కువే చూపిస్తాను, ఇంకో ఇన్ని వాటర్ పోసుకొని అందులో మనకి గ్రేవీ ఉంటుంది కదా అండి ముందు కలిపి పెట్టుకున్నది, అందులో కొన్ని పోసి కలుపుకొని అందులోకి వేసేసుకోవాలి కర్రీలోకి. గ్రేవీ కావాలి, ఎక్కువ గ్రేవీ కావాలి అని అంటే, లేదు అని అంటే ఇందాకనే స్టవ్ ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. మేము గ్రేవీ కోసం అనేసి కొంచెం వాటర్ వేసామన్నమాట. ఇంకా ఇలా ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ కొత్తిమీర వేసేసుకొని ఫైనల్గా ఒక ఫైవ్ మినిట్స్ అనేది బాయిల్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇంకా ఇందులో అయితే ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు అనండి. ఒకవేళ మీకేమన్నా డౌట్ ఉంటే కొంచెం ఇప్పుడు టేస్ట్ చూసుకోవచ్చు, సాల్ట్ సరిపోయిందా లేదా అంటే కారం సరిపోయిందా లేదా అనేసి టేస్ట్ టేస్ట్ అనేది చెక్ చేసుకోండి ఒకసారి. చేసుకొని ఒక మీరేమన్నా కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గానే సరిపోయినాయండి, ఎందుకంటే ఎవరి ఇంట్లో వాళ్ళు చేసుకునే అలవాటు కాబట్టి మనం ఎంత వేస్తే సరిపోతుంది ఏంటి అనేది అర్థమవుతుంది కాబట్టి అట్లా అనమాట. ఇంకా ఇక్కడ ఫైనల్గా అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇంట్లో వాళ్ళైతే తింటున్నారనమాట. నేనైతే ఈ కర్రీ చేసుకుంటూ ఉండిపోయాను. ఇంకా అమ్మమ్మ, మా హస్బెండ్, ఇంకా మా అన్నయ్య, లోకి అయితే ముందుగానే తినేసిండు కదా, ఇంకా అలా తిన్నారు. ఇంక ఇక్కడ
లోకి చింటూ అయితే ఇక్కడ ఏదో చిన్నగా ఆట ఆడుతున్నారనమాట. ఊరికనే అలా కూర్చొని ఇంకా అలా టైం పాస్ చేస్తున్నారు. ఇంకా చింటూ ఉంటే కొంచెం ఎక్కువ టైం పాస్ అవుతుంది మాకైతే.
మంచి షేపు, మంచిగా ఉన్నావు, మంచి పిక్చర్, మంచి పిక్చర్.
అటు తిరుగు, అటు తిరుగు, చేతులు తీ, చేతులు తీ.
ఇంకా కొంచెం సేపు అలా టైం పాస్ చేసేసి ఇంకా నేనైతే లంచ్ చేసేస్తున్నాను. టూనో ఏమో అయింది టైము. ఇంకా గ్రేవీ కర్రీ అయితే ఇంకా ఎవరు వేసుకోలేదండి.
అవును, ఎందుకు దెయ్యం వేషం?
తొందరగా తినేసారు కదా, వన్ లోపే తినేసారనమాట అందరూ. ఇంకా అందుకని ఎవరు వేసుకోలేదు. నేను నేను గ్రేవీ కర్రీ వేసుకొని తింటున్నాను. ఎలా ఉంది అని అంటే లోకిని ఇంకా బాగుందని చెప్పారు. ఇంకా కర్రీ అయితే చాలా టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది. ఇంకా ఎప్పుడు చేసినా ఒక్కొక్కసారి అయితే మిస్ అవుతుంది కదా టేస్ట్ అనేది, కానీ చాలా ఈరోజు అయితే చాలా బాగుంది, నాకు కూడా చాలా నచ్చింది. ఇంకా చెప్తున్నాను అనమాట బాగుంది తినండి అని. ఇంకా తిని నేనైతే వన్ అవర్ అయితే పడుకున్నాను. పడుకొని ఇంకా లేచాను. ఇంకా వీళ్ళైతే ఇదే పనిగా పడుకొని కూడా పడుకోలేదు, ఇట్లా ఇట్లా చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఈవినింగ్ లేచిన తర్వాత టీ పెట్టేసాను అనమాట. ఇంకా వెదర్ కూడా చాలా కూల్గా ఉంది, అందుకనే తొందరగానే పెట్టేసుకున్నాము టీ ఫోర్ వరకే. ఇంకా ఇట్లా టీ పెట్టేసుకొని తాగాము. తాగి ఇంకా బయటికి వెళ్దాము అనుకున్నాము. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్ పల్లీలు వేయించుకుంటున్నారు. ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు ఇంక ఇలా చేసుకుంటాడనమాట, వేయించేసుకుంటాడు. ఇంకా మేమైతే టీ తాగుతున్నాము. ఇంకేదో అలా మాట్లాడుకుంటూ కూర్చొని టీ తాగుతున్నాము. ఇంకా టీ తాగేసి బయటికి వెళ్దాము అని అనుకున్నాము. ఎందుకంటే వర్షం ఏం పడట్లేదు, కొంచెం చినుకులు చినుకులు పడ్డాయి ఇందాక వరకు, కానీ ఇప్పుడు ఏం లేదు వెళ్దాంలే అనేసి అనుకోకుండా ఊరికనే అలా టైంపాస్కి వెళ్దామని అనుకున్నాము. తీసుకునే అయితే ఏం లేవు, కానీ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది కదా, ఇంకా అట్లనే అయితే తీసేసుకున్నాము. అంటే అంత నీడ్ అయితే ఏం లేకపోయినా ఇంకా ఏదో వచ్చినాం కదా తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా అట్లా ఒక్కొక్కటి అందులో వేసేసామన్నమాట. ఇంకా బిల్ అయితే తర్వాత బిల్ చేసిన తర్వాత అమ్మ ఊరికనే వచ్చి ఇన్ని తీసేసుకున్నాము అని అనుకున్నాము. ఇక్కడ డోర్ మ్యాట్స్ తీసుకున్నాము. ఇంకా డోర్ మ్యాట్స్ అయితే ఎక్కువే తీసుకుంటాము, ఎందుకో ఎప్పుడు డోర్ మ్యాట్స్ తీసుకుంటూనే ఉంటాము మేమైతే, ఎక్కువే పడతాయి. ఇంకా ఈ గిన్నెలు బాగున్నాయి కదా అనేసి నేను అమ్మమ్మ చూస్తున్నాము, కానీ అమ్మమ్మ అయితే వద్దన్నది, ఏమొద్దులే ఇంటి నిండా అవే ఉన్నాయి ఎందుకు అనేసి అంటే ఇంకా సర్లే అని అక్కడ వేసాము. ఇంకా మామూలుగా ర్యాండమ్గా చూపించేస్తున్నాను అనమాట. ఇంకా బాగున్నాయండి. అంటే Zudio ఇంకా స్టార్ రెండు కలిపి ఒకే దాంట్లో ఉన్నాయండి. ఒకవైపు ఏమో Zudio అంటే మనకి లేడీస్కి జెంట్స్కి అందరికీ టీ షర్ట్స్ కానీ అవన్నీ. ఇంకా ఇటు పక్కనేమో స్టార్ దాంట్లోనేమో అన్నీ ప్రతి ఒక్కటి అంటే మనకి ఇంట్లోకి అవసరం వచ్చే ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఇది ఉంది ఇది లేదు అనుకుంటా ప్రతి ఒక్కటి ఉన్నాయి. వెజిటేబుల్స్ ఇంకా నాన్ వెజ్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే వెజిటేబుల్స్ సాటర్డే రోజు తీసుకోలేదు, వర్షం వస్తుంది కదా ఇంకా అందుకనే తీసుకోలేదు. ఇంటి దగ్గర మార్కెట్ పడుతుంది కానీ తీసుకోలేదు. ఇక్కడ మామూలుగా వెజిటేబుల్స్ ఒకటి తీసుకుందాము, ఇంకా ఊరికనే అలా టైంపాస్కి అట్లా తిరిగేసి వద్దాంలే అనేసి వచ్చాము. కానీ ఇంకా అదొకటి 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 ఇంకా ఏమేమో ఇంకా చూస్తుంటుంటే ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. ఇంకా లేడీస్కి ఉన్నదే అది ఖచ్చితంగా అయితే అనిపిస్తుంది. ఇంకా అది అట్లా తీసేసుకున్నాం అనమాట.
ఇంకా తీసేసుకొని ఇంకా బిల్ చేయించుకొని బయటకు వచ్చేసాము. మేము బయటకు వచ్చేటప్పటికి ఇంకా అప్పుడే మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి అన్నమాట. ఇంకా అమ్మమ్మ ఒకటి స్కూటీ మీద వచ్చింది, చింటూ తీసుకొని వచ్చాడు. ఇంకా మేము నడుచుకుంటూనే వచ్చాము. ఫైవ్ మినిట్స్ పడుతుంది కదా, ఇంకా నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా ఇక్కడ లోకి ఐస్ క్రీమ్ కొనుక్కొని తిన్నాడు అక్కడే. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఈరోజు బిగ్ బాస్ స్టార్ట్ కదా, ఇంకా అది చూస్తూ ఇంకా ఇక్కడ సోంపాపిడి తీసుకొని వచ్చామన్నమాట. చాలా రోజులు అవుతుంది తినక అనేసి తీసుకొని వచ్చి అది టీవీ చూసుకుంటూ ఓపెన్ చేస్తున్నాను. లోకి నార్మల్గా తీసేశాడు, ఇంకా మంచిగా అనిపించింది క్లిప్, ఇంకా అందుకనే పెట్టేశాను అనమాట, యాడ్ చేసేసాను. ఇంకా బిగ్ బాస్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే అయితే ఖచ్చితంగా కామెంట్స్ చేయండి. నేనైతే ఇంతకుముందు టూ సీజన్స్ are ఇంట్రెస్ట్గా చూసాము. అసలు అది వస్తుందని వెంటనే టీవీ ముందు కూర్చొని చూసేదన్నమాట. ఏమన్నా మిస్ అయినా కూడా ఎపిసోడ్స్ మళ్ళీ ఫోన్లో చూసేది, అంత పిచ్చి ఉండే స్టార్టింగ్లో. ఇప్పుడైతే అంతేం లేదులేండి, ఇంకేదో వస్తుంది కదా ఇంట్లో ఉన్నాను కదా అనేసి చూద్దాము, ఈరోజు ఎంట్రీస్ ఉంటాయి కదా అనేసి బిగ్ బాస్లోకి. ఇంకా సో అది చూస్తున్నాను. ఇంకా అలా చూసుకుంటూ ఇక్కడ సోంపాపిడి అనేది ఓపెన్ చేశాను అనమాట, తిందాము అని. ఇంకా సండే అయితే మాది ఇలా గడిచిపోయిందండి డే అంతా. ఇంకా ఫుల్ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా ప్లీజ్ అండి ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది వీడియో. ఇంకా అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.